అందరికీ నమస్తే, నేను Lalitha Kamakshi Devi, our thoughts channel నుండి. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూసినట్లయితే నేను ఇంకా మంచి వీడియోస్ చేయడానికి ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ శారీ అయితే నేను నా వార్డ్రోబ్లోకి కొత్త శారీస్ అనే వ్లాగ్లో చూపించాను అనమాట. ఆ వీడియో చూసిన వాళ్ళైతే ఇది గుర్తుపడతారు. ఇదైతే ఇలాగ గోల్డెన్ ఎల్లో వచ్చి కింద గ్రీన్ బార్డర్, దాని మీద ఇట్లా పెయింటింగ్ వచ్చింది చూసారా కింద. అలాగే శారీ అంతా కూడా అక్కడక్కడ ఇట్లాగా మిర్రర్స్ ఉన్నాయన్నమాట. మిర్రర్స్ని స్టిచ్ చేస్తున్నారు. అలాగే మిర్రర్కి చిన్న పెయింటింగ్ కూడా వేశారు, కనిపిస్తుందా? ఇలాగ పింక్ తోటి వేశారు చూడండి అక్కడ. ఇలా ఉందన్నమాట ఈ శారీ అయితే. ఇది ఆల్రెడీ చూపించిందే కాబట్టి ఇదిగోండి, ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్గా ఇచ్చారనమాట. ఇట్లా బాడీ మొత్తం గ్రీన్ ఇచ్చేసి ఇట్లా గోల్డెన్ ఎల్లో హ్యాండ్స్ ఇచ్చారు. కానీ ఎక్కడ ఒక ఇదేమి వర్క్ కానీ ఏమి లేదనమాట. హ్యాండ్స్కి కూడా ప్లెయిన్గా ఉంది. అందువల్ల ఏంటంటే నాకు ఇంకా స్టిచ్ చేయించాక బ్లౌజు చాలా ప్లెయిన్గా అంటే బోసిగా ఉన్నట్టు అనిపించింది అనమాట. కానీ ఇంకా దీని మీద ఏదైనా వర్క్ చేద్దామనేసి డిసైడ్ అయ్యాను అనమాట. ఇప్పుడు మనకి శారీలో వచ్చేసి అక్కడక్కడ మిర్రర్స్ వచ్చినాయి కాబట్టి దీనికి మిర్రర్స్తో చేస్తే బాగుంటుందని ఇదిగోండి దానికి కావాల్సిన మెటీరియల్ అంతా తెచ్చుకున్నాను. ఇది ఫ్యాబ్రిక్ పెయింట్, ఇది వచ్చేసి గోల్డెన్ ఎల్లో అనమాట. అలాగే green fabric paint, fabric glue ఇంకా కంపల్సరీ అది తెచ్చుకోవాలి కదా మనము అతికించుకోవడానికి. అలాగే మిర్రర్స్ వచ్చేసి సేమ్ శారీలో ఏ సైజ్ అయితే ఉన్నాయో అదే సైజ్ అయితే తెచ్చుకున్నాను అనమాట. ఇవి రేకువి, ఇదిగోండి రియల్ కాదనమాట, రేక్ అద్దాలు. ఇవైతేనే ఈజీగా ఉంటుందని ఇవి తెచ్చుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు వీటినైతే మన బ్లౌజ్కి అతికిచ్చేసి ఏదైనా చిన్న పెయింటింగ్ లాగా చేద్దామని అనుకుంటున్నాను ఇప్పుడైతే. ఇదిగోండి ఇదంతా మెటీరియల్ అనమాట. ఇప్పుడు బ్లౌజ్కి అయితే మనకి హ్యాండ్కి పట్టీ వస్తుంది కదా కింద, దాని మీద నుంచి ఇట్లాగా మిర్రర్స్ అతికిద్దాం అనుకుంటున్నాను. ఆ లైన్లో ఆ పట్టీ వచ్చిన లైన్లోనే పైన మిర్రర్స్ని అతికిద్దామని గ్లూ పెట్టుకుంటున్నాను అనమాట. ఇలాగా అంటే కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చి అట్లాగా గ్లూ పెడుతున్నాను.
ఇప్పుడు 20 ఇయర్స్ బ్యాక్ అయితే ఎక్కువ హ్యాండ్ ఎంబ్రాయిడరీలు, మగ్గం వర్క్స్, అంటే మగ్గం వర్క్స్ ఇప్పుడు కూడా ట్రెండ్లో ఉన్నాయనుకోండి. అప్పుడైతే హ్యాండ్ ఎంబ్రాయిడరీ అనమాట. అంటే ఇంట్లో ఎక్కువ అందరూ నేర్చుకొని ఒక నలుగురు ఐదుగురు కూర్చొని సరదాగా కుట్టుకునేవాళ్ళం అనమాట. ఖాళీ టైంలో అట్లా ఉంటాం కదా, పిల్లలు స్కూల్స్కి వెళ్ళినప్పుడు, అప్పుడు టైం పాస్ కోసమని నేనైతే ఇలాగా చాలా శారీస్ మీద కుట్టుకున్నాను అనమాట. బార్డర్స్ వేయించేసుకొని అలా కుట్టేసుకునేదాన్ని. ఎక్కువ ఈ లేజీ డేజీ అని, గొలుసు కుట్టు, ముడి కుట్టు, అప్పుడు అవన్నీ ఏంటది ఒకటి దార్వాడి అని కూడా వచ్చేది కుట్టు, అది కూడా చాలా ఫేమస్ అనమాట ఆ ఎంబ్రాయిడరీ. అవన్నీ నేర్చుకొని కుట్టుకునేవాళ్ళం అనమాట. అది టైం పాస్గా ఉండేది, చక్కగా మన శారీ మనం కుట్టుకుంటే అదొక సాటిస్ఫాక్షన్ కదా, అలా ఉండేది. అప్పుడు ప్లెయిన్ శారీస్ తీసుకొని మరి ఇట్లా వర్క్ చేసుకోవడం అయితే అప్పుడు ట్రెండింగ్లో ఉండేది. నేను కూడా 4-5 శారీస్ చేశాను అప్పుడు. ఇంకా ఆ తర్వాత ఒక 10 ఇయర్స్ నుంచి ఏంటి ఇప్పుడు మనము ఎక్కువ ఈ లేసులు వేసుకోవడము, అలాగే ప్యాచెస్ వచ్చేసినాయి కదా అన్నీ, ఆ ప్యాచెస్ని అతికించుకొని వాటిని మనం టాకాలు వేసుకోవడం, ఇటువంటివన్నీ వచ్చినాయి కాబట్టి ఇంకా అది ట్రెండ్గా ఉంది కదా, ఇంకా వీటికి షిఫ్ట్ అయిపోయామంట. ఇంకా వర్క్స్ని పక్క పెట్టేసి వీటిని ఇలాగా ఇంకా ప్లెయిన్ శారీస్ తెచ్చుకొని అట్లాగా మళ్ళీ బ్లౌజుల మీద అయితే చిన్న చిన్న ప్యాచెస్ తెచ్చుకొని అతికించుకోవడం, కుందన్స్ ఇవి స్టోన్ లైన్స్ వస్తాయి కదా వాటితోటి హైలైట్ చేసుకోవడం, ఇక అలా చేస్తూ ఉండేవాళ్ళం అనమాట ఎక్కువ. నేనైతే ఎప్పుడు పెయింటింగ్ అయితే వేయలేదనమాట. ఇప్పుడే ట్రై చేస్తున్నాను దీని మీద అయితే, ఇంక ఎలా వస్తుందనేది చూడాలి. అంటే అది ఏదో చిన్నగానే వేద్దాం అనుకుంటున్నాను అనమాట, మరీ పెద్ద పెద్ద డిజైన్స్ జోలికి వెళ్లకుండా కొంచెం చిన్నగానే వేసుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే చూశారు కదా, ఇట్లాగా హ్యాండ్స్కి ఈ ఒక అట్ట ముక్కను పెట్టేసాను అనమాట మధ్యలో. ఎందుకంటే అటు ఇటు కింద ఏమి మళ్ళీ అతుక్కోకుండా అట్లాగా పాడైపోతుంది కదా, అందుకని అట్లా మధ్యలో పెట్టాను అనమాట, హ్యాండ్ మధ్యలో. ఇప్పుడైతే ఇప్పుడు మనకు శారీలో అద్దం చుట్టూ స్టిచ్చింగ్ చేస్తున్నారు కదా, అలా కాకుండా నేను ఇట్లా అవుట్లైన్ వేసుకుంటున్నాను అనమాట, ఇట్లా పెయింటింగ్తో బ్రష్ తోటి. ఇది వచ్చేసి 0 సైజ్ బ్రష్ తీసుకున్నాను. ఇలా అవుట్లైన్ అయితే వేసుకుంటున్నాను అనమాట ఈ గ్రీను పెయింట్ తోటి, అంటే కాంట్రాస్ట్ కదా, ఇది ఎల్లోకి ఇప్పుడు గ్రీన్ బాడీ వచ్చింది కాబట్టి ఇక్కడ అది వేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇలా వేసుకొని ఇప్పుడు ఏదైనా చిన్న డిజైన్ వేసుకుందాం దాని మీద అనేసి ఇలా వేస్తున్నాను. అదేను మనకి హ్యాండ్ ఫ్రంట్ సైడ్ వస్తుంది కదా, అలా వచ్చేట్టు చూసుకొని మాత్రం వేసుకుంటున్నాను అనమాట. ఇది అదిను మనకి ఏదైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు వాటిని అలా ప్లెయిన్గా వేసుకోవాలన్నా అట్లా మనసు ఒప్పదనమాట. ఏదో ఒకటి చెయ్యాలనిపిస్తుంది దాన్ని. అలా అనుకున్నప్పుడు మనకేది ఈజీగా ఉంటుంది ఇంట్లో చేయడానికి అని చూసుకొని ఇలాగా చేసుకుంటే అదొక సాటిస్ఫాక్షన్, మనకు మనం వేసుకున్నాము అనే ఒక తృప్తి ఉంటుంది కదా, అదనమాట. అందుకని నేనైతే ఇట్లాగా ఏదైనా సరే ఇప్పటికి కూడా ఏదైనా ఖాళీ ఉన్నప్పుడు కొంచెం బ్లౌజులకు కానీ ఏదైనా అవి కొంచెం హైలైట్ చేయాలనుకున్నప్పుడు ఏదో ఒకటి తెచ్చి వాటిని అతికించడము అట్లా ఏదో ఒకటి చేస్తూనే ఉంటానన్నమాట. అందుకని ఇప్పుడైతే ఇంకా ఇది చేస్తున్నాను. ఇది ఎలా వస్తుందో చూడండి మరి. అలాగే నేను ఎక్కువ ప్లెయిన్ శారీస్ అవి తెచ్చుకొని కూడా ఇప్పుడు బార్డర్స్ కూడా మార్కెట్లో దొరుకుతున్నాయి కదండి, మంచి మంచి బార్డర్స్, అంటే లేస్లే కాకుండా ఇప్పుడు మంచి కంచిపట్టు బార్డర్స్ అని అట్లాంటివన్నీ వస్తున్నాయి కదా, పైతానీ బార్డర్స్ అలాంటివి కూడా తెచ్చుకొని మనము చక్కగా బార్డర్ లాగా వేసేసుకొని వాటిని దానికి ఒక డిజైనర్ బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా చక్కగా ఉంటుంది. అన్నీ మనము షాపులో ఉన్నది ఉన్నట్టుగా కొనుక్కోకపోయినా మనకు నచ్చిన విధంగా కూడా మనము డిజైన్ చేసుకోవచ్చు. నేనైతే అసలు నా ఫస్ట్ వీడియోనే నేను డిజైన్ చేసిన చీరలు పెట్టాను అనమాట. నేను యూట్యూబ్లో ఫస్ట్ వీడియోనే అదే నాది. అంటే నేను ఎప్పటి నుంచో డిజైన్ చేసుకున్నవి ఓన్గా ఆ వీడియో అయితే పెట్టాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. ఇదిగోండి ఇప్పుడైతే ఇలా వచ్చింది చూడండి డిజైను. ఇంకా అన్ని మిర్రర్స్ మీద ఇలాగే వేసుకున్నాను అనమాట. చూసారు కదా. ఇప్పుడైతే ఇక ఈ నెక్ నేను ఇట్లా యూ షేప్లో పెట్టించుకున్నానండి. హై నెక్ పెట్టించుకొని యూ షేప్ వచ్చేట్టుగా చూసారు కదా. దానికి మళ్ళీ గోల్డెన్ ఎల్లో పైపింగ్ కూడా ఇప్పించాను. ఇంకా హ్యాండ్స్కి వేయడం అయితే పూర్తయిపోయింది. ఇక ఇప్పుడు ఇక్కడ ఇది ఖాళీగా ఉందనిపించింది అనమాట మళ్ళీ. అయినా నేను గోల్డెన్ ఎల్లో పెయింట్ కూడా తెచ్చి పెట్టుకున్నాను ముందే, చూద్దాం ఒకవేళ ఖాళీగా అనిపిస్తే ఇది నెక్ను కూడా ఫిల్ చేయొచ్చు అని. ఇదిగోండి ఫ్రంట్ వైపు ఒక 4 మిర్రర్స్ అతికిచ్చాను. అలాగే బ్యాక్ కూడా అనమాట. ఇలాగా అంటే మీకు చూసారా, లెఫ్ట్ సైడ్ ఏమీ అంటించలేదు, ఎందుకంటే అక్కడ పళ్ళు వస్తుంది కదా, అందుకని ఇటు ఫ్రంట్ బ్యాక్ లెఫ్ట్ సైడ్ అయితే నేనేమి అసలు అంటించలేదు. ఇప్పుడు ఇంతవరకు అంటించేసి దీనికైతే ఇప్పుడు ఈ గోల్డెన్ ఎల్లో పెయింట్ తెచ్చుకున్నాను కదా, అది అవుట్లైన్ వేసుకొని దానికి సేమ్ మన హ్యాండ్స్కి వేసిన డిజైన్ ఇలా వేసేసుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే అయిపోయింది వేయడము. ఇంకా చూసారు కదా, ఇలా ఉందన్నమాట అంతా పూర్తయ్యాక. అంటే ఇది ఫస్ట్ టైం కాబట్టి నాకు అంటే కొంచెం ఏదో not bad, ఏదో వేసాను అన్నట్టు అనిపించింది. కాకపోతే ఇదేం పెద్ద కాస్ట్లీ శారీ కాదు కాబట్టి పర్వాలేదు. కొంచెం ఈసారి కొంచెం ఇంకొంచెం బాగా మంచిగా వేసుకోవాలనుకున్నప్పుడు మాత్రం చూడాలన్నమాట. ఈసారి మంచి పెద్ద డిజైన్ వేసుకోవాలి. ఇదండి ఇప్పుడైతే వేసేసాను, చూసారు కదా. వేసాక కొంచెం నాకు ఏదో నిండుగా కనిపించింది అనమాట. వేసుకున్నాక బాగుంది చక్కగా, ఇప్పుడైతే వేసుకున్నా కూడా నిండుగా ఉంటుంది అనిపించింది. ఇంకా మనకు మనం కూడా సాటిస్ఫాక్షన్ ఉండాలి కదా వేసుకున్నప్పుడు. ఇదండి చూశారు కదా, ఇలా ఉంది వేసుకుంటే. చూశారు కదండి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Have a nice day.